ఏమి నేనంటే నీకు అంత ఇష్టమే? ఏమి నేనంటే నీకు అంత ఇష్టమే?
చినుకు చినుకు
చినుకు చినుకు వందెలతో చిటపడ చిరు చవ్వడుతో నీలి మబ్బు కొరలు పడిన గాలి వాన జానాడింది వయ్యారంగా, నీల పూలు జల్లింది సింగారం.
వాన జాడాడింది వయ్యారంగా, నీల పూలు జల్లింది సింగారంగా.
ఈ కౌగిలింతలోన ఏలో, గుండెల్లో ఎండ కాసేలో.
నలుగురు వస్తున్నాం.
నేను కూడా కనపడుతున్నా.
నువ్వు కాను నేను నల్లంగా వటకాయ ముఖం పెట్టుకుని
కాదు, నేను చెప్పేది ఏంది, మా ఓన్లీ బిట్లు. చేజుడు ఎంత రఫ్గా ఉందో, చేజుడు ఎంత రఫ్గా ఉందో.
ఏర ముందర పెట్టుకున్నావు
నేను అదే తప్పు చేసిన. మా మామ నుండి ముందు అన్నం తిని మా కాళ్ళు తాగిన
ఈడు వచ్చి
దొడదొడ పట్టుకొని చెప్పుకో పట్ట కొత్త నిజంగా. లగె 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 లగెరి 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 లగెరి.
ఏం డాన్స్ అదే?
Lambadi dance, Kuchipudi, Bharatanatyam.
Lambadi dance. నిన్ను ఫేమస్ చేయొద్దా?
అందమైన
సరలాంటి దాని దానా.
నువ్వు గమ్ముగుండ్రా కొత్త కుత్తయ్యా, కొత్త కుత్తయ్యా.
నీ అందమంతా చూసి నే మురిసిపోతి జన.
మందు ఏడదాకా పోసినప్పుడు ఏడదాకా పోయాలి, అంతే, ఎక్కువ ఎక్కదు.
అంతేనా?
మళ్ళీ ఇంకొకసారి తాగేదానికి ఉంటుంది. ఇప్పుడు ఎంత పోసినాం అనుకో, ఆ రోజు తాగేదానికి ఉండదు,
నిజమే భలే
కడుపు నిండిపోద్ది అది.
కడుపు నిండిపోతే ఖాళీగా ఉండదు. ఇప్పుడు ఒకప్పుడు తాగుతా నేను.
అబ్బా, నువ్వు కొత్తలు దెంగే రకం కుదిరా నాయను, కొత్తలు దెంగే రకం కుదిరా నాయను. బీనామాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనీటిరా కోరుకున్న వారికి.
దేవుడి పాటలు వద్దు కానీ మామూలు పాటలు పాడు.
కొర్జ మొహమ్మడే దేవుడు వద్దునికా, కొర్జ మొహమ్మడే దేవుడు వద్దునికా.
ఇప్పటికి ఎంతమంది
దసరా వచ్చిందయ్యా, దశనే మార్చిందయ్యా, జయ హో దుర్గా భవాని, ఎయ్యరో పువ్వులారాని.
జయ హో దుర్గా భవానీ.
ఒక పాట పాడినా నువ్వు గమ్ముకుండు. నాకు నువ్వు మ్యూజిక్ కొట్టాలంటే నేను కొట్టుకునేవాడిని, నాకు ఒకటి కొట్టమనిలే.
నీ ఎగతాళి తెచ్చిన బాగున్నాను చూడు.
ఏ ఎగతాళి చేయకరా.
అయినా ఒకరి మేము కొట్టాం.
అట్టయితే నేను ఉండను. నాకు ఎగతాళి తెచ్చిన ఉండబుద్ధి కదా.
ఎగతాళి చేయకరా.
కానీ ఏ నువ్వు గమ్మునరా, నువ్వు పాడవా?
ఉండన్నా, పాడే పాని అన్న.
నువ్వు పాడు.
వాడు.
నీకు ఏ అక్షరం కరెక్ట్గా నేను నీట్గా చెప్తా. నువ్వు తొందరపడితే నేను దింకొని వెళ్తా. తినగాక ఉండు, తొందరపడితే నేను ఉండను. వస్తుంది కదా, నువ్వు తొందరపడితే నేను ఉండను.
అంతే అంతే.
ఒక గంట అయినా ఉంటాను, నీ తొందరపడిన అనుకో నేను ఉండను. నీకు పాటలు నీకు రావులే, ఇది ఎవరు పాడింది కానీ నీకు తెలీదు. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, ముద్దబంతి ముగ్గులలోకి సాగిరారా మగ చిరిల, మనసు నిండా మరుల పంట పసిడి పల్లవి ఎక్క, అందాలి చిందాలి అపరంజ నవ్వాలి గరి సమప గరి సమప, అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే వల్లే లేత బర్ర సోదరుడా.
లే.
లే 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 నా రాజా.
పాడు నేను కాదన్నా, పాడు నేను కాదన్నా.
వా వా వచ్చింది.
వా వచ్చింది.
వాన జల్లు గిల్లుకుంటే ఎట్టదమ్మా, నీటి ముల్లే
అది అది అట్టుండాలి.
ఆయనకు పాటలు తట్టున్నాడు.
గుచ్చుకుంటే ఎట్లదయ్యా, చిత్త చిత్తలాడు ఈ సింధులు జతులాడాలి జత చేరుకో, ఓ వాన జల్లు గిల్లుకుంటే ఎట్లదమ్మా, నీటి ముల్లే గుచ్చుకుంటే ఎట్లదే, నా ఒట్టకాయ నీకు వచ్చింది.
ఏయ్
పడిమంటి నడుముందిలే, లయలే చూసి లాలించుకో.
వాన జల్లు దిల్లుడింకా తప్పదమ్మా. అందుకు ఈ మనిషి నన్ను చంకొచ్చుకున్నది.
అందుకు
ఏ లాస్ట్లో పదమైంది.
దా అమ్మా అమ్మా పాడరా కొత్తలో ఆ పాట పాడు.
మా పాడు.
నీ కొత్తలో బిస్కోరు
మల్లెలవాడ మల్లెలవాడ
కానీ కానీ
మనసంతా మన ఆశలు నీవే.
ఇచ్చే.
చైనా మీ ఇద్దరు ఇప్పుడు.
నాలో ఉన్నది నువ్వేనా నువ్వేనా నువ్వేనా, మన ఇద్దరిది ప్రేమేనా ప్రేమేనా ప్రేమే.
కాదంట.
మళ్ళా నువ్వు మధ్యలో ఏం తమ్ముడా?